Welcome to the Crime Counter News India channel. CCNI news reporter Sheikh Meera. రైతు రుణమాఫీ 2024 నిధులు విడుదల కార్యక్రమంలో భాగంగా నేడు సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం గుడుగుంట్లపాలెం గ్రామంలోని రైతు వేదికలో సమావేశం నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన పాలకీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు తదుపరి వారు మాట్లాడుతూ, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతు నేస్తం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పిన సమయం కంటే ముందే రైతు రుణమాఫీ చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపిన విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధ్యమేనని కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించింది. రేపటి రాజకీయ భవిష్యత్తు రుణమాఫీతో ముడిపడి ఉంది అన్నారు. మాజీ ఎంపీపీ భూక్యా గోపాల్ నాయక్ మాట్లాడుతూ ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వగా చెప్పిన దానికంటే ముందే రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. రుణమాఫీ చేస్తామని చెప్తే అది అసాధ్యమని చాలా మంది అన్నారు, కానీ చిత్తశుద్ధి ఉంటే అన్ని సాధ్యమేనని కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించింది.
ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం. బహుశా కార్పొరేట్ వ్యవస్థల్లో కూడా దేశ స్వతంత్ర భారతదేశంలో ఏ బ్యాంకు కూడా, ఏ కార్పొరేట్ బ్యాంకు కూడా ఒకటేసారి 31,000 కోట్ల రూపాయలు బ్యాంకులు కట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం వ్యవసాయానికి భయపడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. అట్లాగే ఆగస్టు లోపులోనే 15వ తారీఖు కల్లా, ఆగస్టు నెలలోనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. జనమంతా ఆశ్చర్యపోయారు, ఎందుకు ఈ సవాల్ విసురుతా ఉన్నాడు? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే మామూలు విషయం కాదు, సాధ్యాసాధ్యాలు ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1 లక్ష రూపాయల రుణమాఫీ కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు వరంగల్లో కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వరంగల్ డిక్లరేషన్లో తెలంగాణ ప్రాంతంలో రైతాంగానికి ఏక మొత్తంలో పంట రుణాలు, వ్యవసాయ పంట రుణాలు అంటే క్రాప్ లోన్స్ రద్దు చేస్తామని వాగ్దానం ఇచ్చారు. వారి వాగ్దానంతో పాటు 6 గ్యారంటీలు ప్రజలు నమ్మి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కేవలం 7 మాసాల 9 రోజుల్లోనే ఏక మొత్తంలో 2 లక్షల రుణమాఫీకి ఇవాళ రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం మొట్టమొదటిసారిగా 1,00,000 రూపాయలు ఇవాళ విడుదల చేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో పడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు మా జిల్లా నుంచి సూర్యాపేట జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రత్యేకించి రైతుల ప్రయోజనాలను గుర్తించి త్వరితగతిన వాళ్లకు రుణమాఫీ చేయడానికి గత 3 నెలలుగా కసరత్తు చేసి మొత్తం మీద 31,000 కోట్ల రూపాయల నిధులను వారు సమీకరించి పెద్ద మొత్తంలో చేయటం వాళ్ళ దేశ చరిత్రలో ఆ రోజు 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి యూపీఏ ప్రభుత్వంతోనే సాధ్యమైంది. మళ్ళీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంతోనే తెలంగాణ రాష్ట్రంలో సాధ్యమైంది అనేది మేము ఈ నేరడి ఇవాళ పాలకీడు మండలంలో గుంటపాల గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు వేదిక ద్వారా ఇక్కడ మా మార్కెట్ చైర్మన్ బెల్లంకొండ విజయలక్ష్మి గారు, మాజీ ఎంపీపీ గోపాల్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు గారు, యూత్ కాంగ్రెస్ భాస్కర్ రెడ్డి గారు, ఇక్కడ రైతులు, యువజనులు అందరం కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని, రాష్ట్ర మంత్రుల సందేశాన్ని విని ముఖ్యమంత్రి గారికి మంత్రులకు పాలాభిషేకం చేసి తెలంగాణ ప్రాంత రైతులు మరియు హుజూర్నగర్ నియోజకవర్గం పాలకీడు మండల రైతుల యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ విధంగా మొత్తం 2 లక్షల రూపాయలు దాదాపుగా ఆగస్టు 15 లోపు పూర్తయ్యని చెప్పేసి ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. కాబట్టి రైతులందరికీ ఇది సంతోషం. రద్దయిన ఎవరికైతే మాఫీ అవుతుందో వాళ్ళు కొత్త రుణాలు తీసుకోవచ్చు. మరెన్నో పథకాలు ఇంకా మనం మిగిలిన్నాయి. అన్ని చేసి కాంగ్రెస్ పార్టీ మరింతగా ప్రజల మన్ననలు పొందుతుంది. కాంగ్రెస్ పార్టీకి కూడా పార్లమెంటులో పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. కానీ గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం 1 లక్ష రూపాయలు మాఫీ చేయడానికి 10 సంవత్సరాల కాలం తీసుకొని ఆ 1,00,000 రూపాయలను 4 విధాలుగా మాఫీ చేసి వడ్డీలతో నడ్డి విరగొట్టి రైతాంగాన్ని చాలా నిర్వీర్యం చేశారు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఉత్సాహపరిచి వ్యవసాయం పట్ల మరింత శ్రద్ధ పెరిగే విధంగా 500 రూపాయల బోనస్ కానీ లేకపోతే రైతాంగానికి ఇచ్చినటువంటి రుణాలు కానీ ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలకీడు మండల కాంగ్రెస్ మేము ఒక ఉత్సవాన్ని జరుపుకుంటున్నామని చెప్పేసి మనవి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా పాలకీడు మండలం గుడుగుంట్లపాలెం రైతు వేదికల దగ్గర పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి అధ్యక్షులు ఎస్వి సుబ్బారావు గారు, market committee Nereducherla market committee chairman Vijayalakshmi గారు మరియు కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామాల రైతులు, నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఏకతాటిగా 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల ముందుకెళ్ళి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. అదే పద్ధతి ప్రకారం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు 1,00,000 రూపాయలు ఏకతాటిగా ఒకేసారి రుణమాఫీ చేయటం జరిగింది. రెండోసారి 1.5 లక్షలు, మూడోసారి 2 లక్షల వరకు ఒకేసారి రుణమాఫీ చేయటం వల్ల ప్రజలందరికీ, రైతులకు చాలా మేలు జరుగుద్దని మేమందరం కోరుకుంటున్నాం. గతంలో 10 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీని ఒక తాప 25,000, ఒక తాప 30,000 ఆ విధంగా మంజూరు శాంక్షన్ ఇవ్వటం వల్ల అవి వడ్డీలకే సరిపోయినాయి తప్ప ఏ రైతుకు రుణమాఫీ కాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ఒకేసారి రాష్ట్రంలో 31,500 కోట్ల రూపాయలను మంజూరు చేయటం ప్రజలందరూ హర్షించదగ్గ విషయం. అదే కాదు, ఈరోజు రైతు మాఫీతో పాటు గతంలో ఉన్న ప్రభుత్వం ఆ రైతుల రుణాలతో పాటు రైతు బంధు వచ్చే డబ్బులు కూడా బ్యాంకు వారు అక్కడనే జమ చేసుకోవడం జరుగుద్ది. అదే కాకుండా ఉపాధి హామీ పథకంలో పనిచేసే పనులు వచ్చే డబ్బులు కూడా మీ లోన్ మాఫీ కాలేదు, పెండింగ్ ఉందని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టడం. అదే కాకుండా ఎవరైనా చనిపోతే ఎల్ఐసి రూపంగా వచ్చే 20-30 వేల రూపాయలను కూడా బ్యాంకుల వారు ఆపుకోవడం జరుగుతుంది. అంటే ప్రతి రకంగా రైతుని నష్టపెట్టిన ప్రభుత్వాలు టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 7 నెలల కాలంలోనే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయటం వల్ల రైతుకు రుణం వడ్డీ పడదు. ఒకేసారి రుణమాఫీ కావటం వారి అందరికీ రేపటి నుంచే మా అధ్యక్షులు వారు చెప్పినట్టు ఒకేసారి 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవచ్చు. పంటలు మొత్తం ఆయన సొంత ఖర్చులతోటి పెట్టుబడి పెట్టుకోవడానికి మంచిగుంటుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు తీసుకున్న నిర్ణయాన్ని మా పాలకీడు మండల ప్రజలు, రైతుల తరపున అందరికీ వారికి ప్రత్యేక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజల కొరకు, రైతుల కొరకు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చిన ప్రజలకు మేలు చేసేటట్టుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానీ అందరు మంత్రులు ముందుకొచ్చారు. రేపు జరగబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఇంకా రైతు బంధు కాడ తొందరలో రైతు భరోసా తొందరలో నేస్తారు.
రైతు భరోసా,
పింఛన్స్ మరియు ఇందిరమ్మ ఇండ్లు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పకుండా అమలు చేసి, రేషన్ కార్డు లేకున్నా ఆరోగ్యశ్రీ, ఇప్పుడు రేషన్ కార్డు ఉండవచ్చు లేకపోవచ్చు, కానీ ఉన్న తెలంగాణ ఉన్నటువంటి ప్రజలకు ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా 10 లక్షల వరకు వినియోగించుకోవచ్చు అని చెప్పి కొన్ని పథకాలు పెట్టి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీపై ప్రజలందరూ నమ్మకం పెంచుకొని ఆశీర్వదించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రేషన్ కార్డు లేకపోయినా ఆరోగ్యశ్రీ 10 లక్షలు.